మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ లభించింది. Delhi liquor policy scam money laundering కేసులో భాగంగా ఐదు నెలలుగా తీహార్ జైల్లో ఉన్న కవితకు సుప్రీంకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసుకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్, సీబీఐలు సుప్రీంకోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేయగా సుమారు రెండు గంటల పాటు ఇరువైపులా వాదనలు జరిగాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. రోహత్గి పలు కీలక విషయాలను తన బెయిల్ పిటిషన్లో పేర్కొన్నారు. లిక్కర్ పాలసీ కేసులో కవిత గత ఐదు నెలలుగా జైల్లో ఉన్నారని, ఒక మహిళగా బెయిల్కు అర్హురాలని బెయిల్ పిటిషన్లో పేర్కొన్నారు. వంద కోట్ల ముడుపుల ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని, కవిత నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సొమ్ము రికవరీ చేయలేదని తెలిపారు. దర్యాప్తు సంస్థలు అడిగిన ఫోన్లను కవిత అప్పగించడంతో పాటు కేసులో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులను విచారించారని అన్నారు. ఇదే కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ నేత మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైందని, ఆ నిబంధనలే కవితకు వర్తిస్తాయని ధర్మాసనం ఎదుట ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఇక వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. అయితే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసే సమయంలో పలు షరతులు విధించింది. పది లక్షల విలువైన రెండు షూరిటీలను సమర్పించాలని, ఈ కేసుకు సంబంధించిన సాక్షులను ప్రభావితం చేయొద్దని, కవిత పాస్పోర్టును అప్పగించాలని కోర్టు ఆదేశించింది. అలాగే ఈ కేసుపై సుప్రీంకోర్టు మాట్లాడుతూ ఇప్పటికే ఈడీ, సీబీఐ ఛార్జిషీట్ దాఖలు చేశాయని, ఈడీ దర్యాప్తు పూర్తి చేసిందన్నారు. ఇక నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. అందుకే కవితకు బెయిల్ మంజూరు చేస్తున్నామని న్యాయమూర్తులు తెలిపారు. మహిళకు ఉండే హక్కులను కూడా పరిగణించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. మరోవైపు కవితకు బెయిల్పై బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ హర్షం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆయన తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. Thank you supreme court, ఊరట లభించింది, న్యాయం గెలిచింది అని కేటీఆర్ ఆ ట్వీట్లో పేర్కొన్నారు.